Happy morning. తిప్పి కొడితే పది నిమిషాల్లో పన్నెండు అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ ఏంటక్క అనుకుంటున్నారు కదా, మార్నింగే తీసిన వ్లాగ్. నాలుగింటికి లేచాను. అదేంటో కానీ నైట్ మొత్తం పనులన్నీ చేసుకుని పడుకున్నా కానీ ఎంత ఎర్లీగా లేచినా కానీ ఫైవ్ కల్లా కంప్లీట్ చేసుకోవాలనుకున్న నా టార్గెట్ మాత్రం లేట్ అవుతూనే ఉంటుంది. ఈ రోజు నాగుల చవితి స్పెషల్ గా నేను చేసిన ప్రసాదం. యాక్చువల్ గా ఈ ప్రసాదం చేద్దామని అనుకోలేదు, వేరేవి ప్లాన్ చేసుకున్నాను. వాటికి కావాల్సినవి తెచ్చివ్వాలి కదా భర్త గారు, తెచ్చివ్వలేదు. త్వరగా అయిపోయే ప్రసాదం ఏదైనా ఉంది అని అంటే అది ఇదే. చక్కెరతో కాకుండా బెల్లం కాంబినేషన్ లో చేశాను. అన్ని మాసాల్లో కల్లా అన్ని పండుగల్లో కల్లా నాకు బాగా ఇష్టమైన మాసం వచ్చేసి ఈ కార్తీక మాసమే. చాలా పాజిటివ్ అనిపిస్తుంటుంది. ప్రాక్టికల్ గా చెప్పాలి అంటే మనం చేయలేనివి ఈ మాసం అయితే మనతో చేపిస్తుంటుంది. ఉదయాన్నే లేస్తాం, చన్నీళ్ళతో స్నానం చేస్తాం, ఇంటిని మనల్ని శుభ్రంగా పెట్టుకుంటాం, ఉపవాసాలు ఉంటాం. ఇంతకు మించి పవిత్రమైన మాసం ఇంకేం ఉంటుంది చెప్పండి. మనతో పాటు మన కుటుంబం కూడా పవిత్రంగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. కరెక్ట్ గా నేను ఇంట్లో హారతి ఇచ్చే టైంకి ఎదురుగా అయితే ఈశ్వరుడు నందీశ్వరునితో పాటు నా దగ్గరకు వచ్చారు. ఆయన కరుణ ఎంత ఉంటే కానీ ఇలాంటివి జరగవు కదా. ఇంట్లో పూజ చేసేసుకుని పుట్టలో పాలు పోయటానికి అని శివాలయానికి అయితే వెళ్ళాను. ఈ టెంపుల్ గుంటూరులో ఎక్కడ ఉందో కామెంట్ చేయండి, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఆదివారాలు కానీ ఇలాంటి కార్తీక మాసంలో కానీ మేము ఎప్పుడు వచ్చే టెంపుల్ ఇదొకటి, ఇంకోటి ఉంటుంది. చాలా పవిత్రమైన ప్లేసెస్. అక్కడైతే దీపం పెట్టేసుకున్నాను. శివయ్యని దర్శనం చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర కూడా పాలు పోసేసి నాగమ్మను కూడా దర్శించుకొని వచ్చేసాము. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాగుల చవితి? ఈ రోజు వీడియో ఇదే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.